ఇస్లాం ధర్మం ముస్లిం సమాజంపై ఉన్న అపోహలలో ఒక అపోహ ఏమిటంటే, ముస్లిం సమాజానికి దేశం కంటే ధర్మం ముఖ్యం, వారు తమ ధర్మానికి ప్రాముఖ్యతనిస్తారు, దేశానికి ప్రాముఖ్యత ఇవ్వరు అని. ఇది చాలా విచిత్రమైన, అదేవిధంగా అమాయకంగా కలిగే సందేహం. ఇస్లాం ధర్మం గురించి అవగాహన లేకపోవడం వలన ఇటువంటి విమర్శలు చేస్తూ ఉంటారు. అసలు దేశాన్ని ప్రేమించమని ఇస్లాం ధర్మమే చెబుతుంది, ప్రోత్సహిస్తుంది. దేశం అంటే అర్థం ఏమిటి? దేశభక్తి అంటే అర్థం ఏమిటి? మహాకవి గురజాడ అప్పారావు గారు ఏమన్నారంటే, దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్. దేశం అంటే కేవలం మట్టి కాదు, దేశం అంటే మనుషులు. మనుషులను ప్రేమించమని, సహాయం చేయమని, వారికి సేవ చేయమని, దాని ద్వారా మీరు పరలోకంలో ఉన్నత స్థానాలు పొందుతారని ఇస్లాం ధర్మం తెలియజేస్తుంది. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏమన్నారంటే, అర్రాహిమూనా యర్హముహుముర్ రహమాన్ ఇర్హము మన్ ఫిల్ అర్ది యర్హముకుం మన్ ఫిస్ సమా. కారుణ్యం చూపే వారిపై అల్లాహ్ కారుణ్యం చూపుతాడు. మీరు భూమిపై ఉన్న వారిపై కారుణ్యం చూపండి, దివిపై ఉన్నవాడు మీపై కారుణ్యం చూపుతాడు అని. అయితే మిత్రులారా, మానవులందరినీ ప్రేమించమని, దేశవాసులను ప్రేమించమని ఇస్లాం ధర్మం స్వయంగా బోధిస్తుంది.